తొడలు కొడుతున్నారు, మీసాలు తిప్పుతున్నారు. మా కల్లా తెలిసింది 2 రూపాయలకు కిలో బియ్యం వేయడం. మా కల్లా తెలిసింది ఇల్లు లేని వారికి ఇల్లు ఏర్పాటు చేయడం. మా కల్లా తెలిసింది వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు పింఛన్లు ఏర్పాటు చేయడం. మా కల్లా తెలిసినది విద్యార్థి చదువులకు ఇబ్బంది పడుతుంటే స్కాలర్షిప్లు, ఫీజులు ఉచితంగా ఏర్పాటు చేయడం. మా కల్లా తెలిసింది ప్రభుత్వ ఉద్యోగాలకు కావలసిన మేలు చేయటం. మా కల్లా తెలిసింది ప్రతి పేదవాడికి 108 కార్యక్రమాలు పెట్టడం, లేకపోతే ఆరోగ్యశ్రీ పెట్టడం మాకు తెలిసినట్టయితే మీరేమో తొడలు కొట్టి మీసాలు తిప్పి రాజకీయాన్ని దిగజార్చే కార్యక్రమాన్ని పెడుతున్నారు. ఇదేనా మీ రాజకీయం?